పండుకున్నావా? నీ గొర్రెలు పోయినాయి, నాకు అవన్నీ అవసరం లేదు. గీడికి వచ్చి పోరగాళ్ళని గొంగట్లు వేసుకోపోతా అని బెదిరిస్తున్నావాడా? ఆకలి అవుతుంది, ముచ్చట చెప్పు మరి ముందుగాల. సరే, ఇగో ఆకలి అవుతుంది అన్నావు కదా, నేను తర్వాత మాట్లాడతాను నీతోటి. పోరగాళ్ళని అయితే ఆగం చెయ్యక జరా. ఏమనక అగో భోజనాలు కూడా తయారు పెట్టినాము. ఇక నువ్వు పోయి నిమ్మలంగా తిని. తమ్ముడు ఎడున్నావు? ఇటు రండి ఒకసారి. ఇగో పెద్ద మనిషికి అది తీసుకుపోయి మంచిగా భోజనం చేసి తీసుకురా, ఓకేనా? నువ్వు కూడా మంచిగా తింటాము. ఓకే, నువ్వు పోయిరా పెద్ద మనిషి.
ఇంకా తయారు కాలేదు.
పోయిరా, పోయిరా. అగో మీరు కుర్మలేనా? అదే ఇప్పుడు గొంగడి చూసి గుర్తుపట్టినా ఇప్పుడు.
మరి ఏమనుకున్నావు?
సరే, ఇప్పుడు డ్యాన్స్ చేసిరట ఏమో, మరి డ్యాన్స్ వీడియో చూద్దామా మరి? సరే, వాళ్ళ డ్యాన్స్కి ఏదో టైం పడ్డట్టుంది. ఏం చెప్పాలి నీకు?
ఏంది, ఆకలి అంతా పోయింది, పోయి డాన్స్ చేస్తుంటే.
డ్యాన్స్ చూస్తుంటే నీకు ఆకలి అంత పోయినా అది అంటే నీకు తినుడు వద్దా?
ఇంకా తిందామని అనుకుంటున్నా.
ఇగో గీ డ్యాన్స్ గా డ్యాన్స్ కాదు, నీకు ఆ బొమ్మల వేరే డ్యాన్స్ చేసిర్రు, గా చూపిస్తా.
ఆ, చూస్తా.
చలో, మనం అందరం కూడా చూద్దామా ఒకసారి?